శుభోదయం నేను డాక్టర్ ఎస్ సత్యప్రసాద్ ప్రస్తుతం ఎటు చూసినా కృత్రిమ మేధ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్ని రంగాలలో శరవేగంగా విస్తరిస్తోంది మునుముందు కాలంలో మనిషి కృత్రిమ మేధపైనే ఆధారపడి జీవించాల్సిన పరిస్థితి కళ్ళ ముందు కనిపిస్తోంది కృత్రిమ మేధ స్వీయ ఆధిపత్య ప్రపంచాన్ని సృష్టించుకుంటే పర్యవసానం ఎలా ఉండబోతోందో అనే సందేహం మరిని తొలుస్తూనే ఉంది ఈ నేపథ్యాన్ని తీసుకొని నేను వ్రాసిన ఓ మినీ కవిత మీకోసం వినండి శీర్షిక కృత్రిమ మేధోజీవి పరిణామక్రమంలో ఉన్నతంగా బుద్ధిజీవి మానవు శాస్త్ర సాంకేతిక జ్ఞానం దన్నుగా నేల విడిచి సాము చేసే ఘనుడు పెరుగుట విరుగుట కొరకన్నట్లుగా కృత్రిమ మేధ సృజనుడు సహజ శక్తులు కోల్పోతున్న పరాధీనంగా అహంకారు మరబొమ్మలు ధిక్కరిస్తున్న అదుపు చేయలేని అసహాయుడు అస్తిత్వం ప్రశ్నార్థకమవుతున్న హస్తుడు అంతరిస్తున్న జీవజాతుల చెంత చరిత్రకెక్కనున్న బుద్ధిహీనుడు అంతరిస్తున్న జీవజాతుల చెంత చరిత్రకెక్కనున్న బుద్ధిహీనుడు విన్నారుగా అలా జరగకుండా అంతా మంచే జరగాలని కోరుకుందాం సర్వే జనా శుక్రోభవ